శ్రీ సరస్వతి శిశు మందిర్ సదాశివపేట పాఠశాలలో రక్షాబంధన్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా పాఠశాల ప్రధానాచార్యులు తమ్మిలి సంగమేశ్వరరావు గారు జ్యోతి ప్రజ్వలన చేసి ప్రార్థనా కార్యక్రమాన్ని నిర్వహించారు. సరస్వతి మాత ముందు రక్షణ పెట్టి ఆ రక్షణను ప్రతి బాలిక బాలుడికి నువ్వు నాకు నేను రక్ష, నేను నీకు రక్ష, మనందరం పాఠశాలలకు దేశానికి రక్ష అంటూ ఒకరికొకరు రాఖీలను కట్టించారు. పాఠశాల ప్రధానాచార్యులు రాఖీ పౌర్ణమి చాలా గొప్పదైనదని, అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతిరూపం రాఖీ పౌర్ణమని, పురాణాల ప్రకారం అసురులకు దేవతలకు పన్నెండు సంవత్సరాల పాటు యుద్ధం జరిగిందని, ఆ సమయంలో ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచించాడు.